రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీకి వరుసగా షాకులు మీద షాకులు తగులుతున్నాయి. కాకినాడ జిల్లా jaggampeta లో మూకుమ్మడి రాజీనామాలు కలకలం రేపాయి. ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గం రాజీనామాలు చేశాయి. వచ్చే ఎన్నికల్లో చంటిబాబుకు టికెట్ నిరాకరించడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సుబ్బారావుతో పాటు కిర్లంపూడి ఎంపీపీ, కిర్లంపూడి, గండేపల్లి జెడ్పీటీసీలు, గండేపల్లి మండల అధ్యక్షుడు రాజీనామా చేశారు. వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. కాకినాడ జిల్లా jaggampeta లో మూకుమ్మడి రాజీనామాలు కలకలం రేపాయి. ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గం రాజీనామాలు చేశాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Thank you Sunitha. ఏవైతే కాకినాడ జిల్లాలో రోజు రోజుకి వైసీపీకి షాక్ తగులుతుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే కాకినాడ జిల్లాలో నిన్న చూసుకుంటే జ్యోతుల చంటిబాబు, అలాగే 3 రోజుల క్రితం పిఠాపురం నియోజకవర్గం నుంచి పెండెం దొరబాబు, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, అలాగే రోజు రోజుకి వైసీపీకి షాక్ తగులుతుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకి 2024లో వైసీపీ నుంచి సీటు ఇచ్చేందుకు జగన్ నిరాకరించడంతో ఆయన అనుచరులైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిలో భాగంగా ఈ రోజు Jaggampeta market committee chairman Janapareddy Babu పదవికి అయితే రాజీనామా చేశారు. అలాగే కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, అలాగే జడ్పీటీసీ తోట సత్యవతి, అలాగే గండేపల్లికి సంబంధించి జడ్పీటీసీ మంగతాయ సత్యనారాయణ, అలాగే వైసీపీ గండేపల్లి మండలం అధ్యక్షులు కందులు చిట్టిబాబు అయితే పార్టీకి అయితే రాజీనామా చేశారు. దీనికి కారణం అంటే మేము చేసిన 3 ఏళ్ల కాలంలో చేసిన పనులకి డబ్బులు కూడా మాకు తిరిగి చెల్లించట్లేదు, అలాగే పార్టీ యొక్క విధి విధానం నచ్చకే మేము బయటకు వెళ్తున్నామని చెప్పి ఓ పక్క వైసీపీ నాయకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూస్తే గత వారం రోజులు చూసుకుంటే వైసీపీకి అయితే రోజు రోజుకి షాక్ తగిలే పరిస్థితి కనబడుతుంది. ఓ పక్క చూస్తే జ్యోతుల చంటిబాబు, అలాగే పిఠాపురం నియోజకవర్గం నుంచి పెండెం దొరబాబు, అలాగే ప్రత్తిపాడు నుంచి పర్వత పూర్ణచంద్రరావు, అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక్కసారిగా షాక్ తగిలించడంతో వైసీపీకి రోజు రోజుకి గండం పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు చూసుకుంటే ఒక్కసారిగా చంటిబాబుకి సీట్ ఇవ్వకుండా అక్కడున్న మాజీ మంత్రి తోట నరసింహంకి సీట్ ఇస్తున్నారనే మాటలు బయట రావడంతో చంటిబాబు ఈ నెల వచ్చే నెల 5, 6 తేదీని టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అంటే ఈ పార్టీలో ఉంటే మాకు న్యాయం జరగదు, మేము వేరే పార్టీకి వెళ్తే న్యాయం జరుగుతుందని చెప్పి అయితే ఓ పక్క ఈ రోజు వైసీపీ నాయకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అంటే దీనికి సంబంధించి అంటే వైసీపీలో మాకు ఎటువంటి న్యాయం జరగలేదు, 3 ఏళ్ల కాలంలో చేసిన పనులు మాకు సమకూరలని చెప్పి ఉద్దేశంతోనే ఈ రోజు మేము రాజీనామా చేశామని చెప్పి ఓ పక్క వైసీపీ నాయకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. Sunitha.
Right Rajesh, thank you for the update.
జరుగుతున్నా సరే అధిష్టానం ఇంతమంది ఎంపీలు ఉన్నారు, జడ్పీలు పార్టీని సమావేశపరిచి ఒక నిర్ణయం తీసుకుంటే ఒకలాగా ఉంది. కానీ ఏకపక్షంగా నిర్ణయాలు సాగుతున్నాయి. అసలు మాకు ఇష్టం ఉందో ఇష్టం లేదో కూడా మా అభిప్రాయాలు పార్టీకి సంబంధం లేకుండా పోయింది. వాళ్ళ ఈ పార్టీలో ఎవరికైనా చెప్పుదామంటే ఎవరికి చెప్పాలో తెలదు. ఈ జిల్లాలో ఒక జిల్లా మీటింగ్ లేదు. అలాగని ఎక్కడ ఎవరికి చెప్పాలో తెలదు. ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఈ సమస్య చెప్పాలని ఎవరికి మాకు తెలిసే పరిస్థితి కాదు. అసలు జిల్లాలో చెప్పి నాయకుడు లేకుండా పోయారు ఈ పార్టీలో. అలాగే రాష్ట్రం కూడా ఎన్ని చెప్పినా పట్టించుకునే పరిస్థితులు రాలేదు. ఇది ఒక రాజకీయ పార్టీగా అభిప్రాయాలు అంతరభిప్రాయాలు తీసుకుని నడిచే కార్యక్రమంలా లేదు. వాళ్ళు తీసుకునే అభిప్రాయాలు మా మీద రుద్దుతున్నారు, ఇది మీరు ఇలాగ చెయ్యాలని. అంతే తప్ప మాకంటూ కార్యకర్తలకంటూ కొన్ని అభిప్రాయాలు ఉంటాయని వాళ్ళు ఎలా నడుచుకుంటారో అని అటువంటిది వాళ్ళకి అవసరం లేదు. మరి ఇలాంటిదప్పుడు మేము ఎలాగ ఇందులో చేయగలం అసలని? ఈ 5 సంవత్సరాల్లోనే జరిగింది. ఇవాళకి కూడా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. 3-5 సంవత్సరాల నుంచి, 4-5 సంవత్సరాల నుంచి కార్యకర్తల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మరి 3 సంవత్సరాల క్రితం చేసి ఇవాళకి డబ్బులు ఇవ్వకపోతే ఎలా కార్యకర్తలు చేసిన వర్క్ అసలు ఎలా ఏమైపోతారు అసలు? ఎవరు అది చెప్పుదామంటే ఎవడో కనిపించడు. అలాగని కలెక్టర్ గారిని దృష్టిలో పెట్టినా, ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టిలో పెట్టినా, కోఆర్డినేటర్ని అడిగిన మన మిథున్ రెడ్డి గారిని అడిగినా సరే నవ్వుతారు సాధారణంగా. మీకు తెలుసు కదా అంటారు. ఏటి తెలుసు?
తెలుగుదేశం కార్యకర్తనే, తెలుగుదేశంలోనే మండల పార్టీ చేశాను. మా బ్రదర్ తెలుగుదేశానికి ఇన్ఛార్జ్ చేశారు. మా బ్రదర్ కాలం చేసిన తర్వాత చంటిబాబు గారు ఎలక్షన్ కూడా మేము జ్యోతుల నెహ్రూ గారికి చేసాం లాస్ట్ టైం కూడా. మీరు పార్టీలో రావాలి, నేను నీతో ప్రయాణం చేశాం కదా, మీరు పార్టీలోకి రండి, అధికారంలో ఉన్నాం మనం, మీ పార్టీకి మీ సేవలు మాకు కావాలి, మా పార్టీలోకి రండి, తర్వాత ఎలా ఉన్నా చూసుకుందరు అని చెప్పేసి చంటిబాబు గారి కోరిక మేరకు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మేము పూర్వం నుంచి కూడా తెలుగుదేశం అభిమానులు. సో ఆయన అభిమానంతో మమ్మల్ని పార్టీలో జాయిన్ చేసుకున్నాడు కాబట్టి నేను ఇన్నాళ్ళు పార్టీలో ఆయన నుంచే ఉన్నాను. నేను ఆయనకి టికెట్ ఎవరని అనౌన్స్ అయిన తర్వాత నేను ఆయనతోటే చెప్పడం జరిగింది, ఏమంటే మీరు టికెట్ మీ గురించి ఉన్నాను నేను, లేకపోతే ఈ పార్టీకి జ్యోతుల నెహ్రూ గారు నాకు కవర్ చేస్తున్నారు. లోకేష్ గారు కూడా మా అన్నయ్య గారి విగ్రహం ఓపెనింగ్కి వచ్చినప్పుడు మీరు కంగారు పడకండి, వద్దురు కానీ పార్టీ పరిస్థితులు బాగాలేదు కదా అని చెప్పేసి ఆయన మాట చెప్పడం, లోకేష్ గారికి కూడా మేము పార్టీలో జాయిన్ అవుతామని అన్నయ్య గారి విగ్రహం ఓపెనింగ్కి వచ్చినప్పుడే మేము చెప్పడం, ఇలా కొన్ని పరిస్థితుల వల్ల పార్టీ మారు, చంటిబాబు గారు ఆహ్వానించాడు రండి, మీకు ఇబ్బంది లేకపోయినా మీరు అన్నయ్య గారు లేరు కాబట్టి మీ అన్నయ్య గారు ద్వారా.